మేడం, ఇది సెమీ పట్టు సారీస్ ఇవి. ఇగోండి మనకి కాంట్రాస్ట్ కాంబినేషన్స్లో వస్తాయి మనకి ఇలా.
సో అసలు కాంచీపురం శారీస్లో వావ్, ఎంత ఉంటుందండి ఈ శారీ?
ఈ స్టాండింగ్ మనకి 2000 మ్యామ్.
ఈ చీర 2000 అంతేనా?
Yeah ma'am, 2000 వచ్చి 2000లో వస్తుంది మనకి.
ఎలా వస్తాయండి 2000కి పట్టు చీరలు? పట్టు చీరలు ఎలా వస్తాయండి 2000కి? ఎంత బాగుందో ఈ శారీ అసలు.
స్టార్టింగ్ మనకి 2000 వచ్చి యా మ్యామ్,
అండ్ నేను ఒక్కటే పట్టు చీర ఏ శారీ అయినా కొంచెం ఈ తక్కువ రేంజ్లో శారీస్ ఉన్నాయనుకోండి, నాకు భయం వేస్తుంది, అది అసలు మాట వింటదా మాట వినదా, మనం స్టెప్స్ ఒకసారి ట్రై చేద్దాము, ఎందుకంటే నాకు అదొక టెస్టింగ్ లాగా అన్నట్టు.
డెఫినెట్ ఉంటుంది మేడం. ట్రై.
ఇక్కడ నుంచి పళ్ళు బ్లౌజ్ తీసేస్తే యా చీర అస్సలు లేవట్లేదు, చక్కగా స్టెప్స్ పెట్టుకోవడానికి అనుకూలంగా. ఎస్, వెరీ డీసెంట్, మాట వినేటట్టే ఉన్నాయండి. ఇది తక్కువ వెయిట్లో పట్టు శారీస్ సూపర్ ఉంటే సూపర్, అసలు చాలా బాగుంది.